వచ్చి ఏమేం పనులు చేయించినా చూపిస్తా.
గొంతు తడుస్తాయి కదా, అది ఆరేంత వరకు నీళ్ళు కామెంట్లు అడిగిరు, జాగ్రత్తగా ఉండు.
ఇంత చెప్పండి కదా, గోడకు మూడు ఫీట్లు. అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ కొత్తింటి పనిలా కడుక్కోతున్నా. ఏమేం చేసినా ఇంతలోపు అనేది చూపిస్తా. అన్నం వండినా, కూర వండినా, అన్ని సద్దులు కట్టేసిన పగటిలన్నానికి. మా ఆయన పొద్దుగాల ఐదున్నరకే పోయిండు. అడిగిపోయినాక చూపిస్తా ఏం పనులు చేయించిన అనేది. అర్జెంట్ పోవాల్సి వచ్చింది. ఉగాది నాడు చేసే రోడ్డు పచ్చడి అది చేసిన. యాప పువ్వు మామిడికాయలు వేయలేను అంతే, బాటల్లా పోసుకున్నా నేను తాగడానికి. టైం పది అవుతుంది. తొమ్మిది గంటలకల్లా ఆడు ఉండమన్నాడు, కానీ నేను ఇంకా వెళ్ళలేదు. బట్టలు బాసనలు అయ్యేసరికి గోకరకాయ కూర, పెరుగు, అన్నం ఇవన్నీ బాసనలు కూడా తోమేసిన ఇంతలోపు. రేపు అంటే ఇవాళ ఇరవై రెండు తారీఖు వీడియో ఇది. ఇరవై మూడు తారీఖు నాడు హాస్టల్కి చుట్టీలు ఉన్నాయి కదా, మా పిల్లలకు రేపు విడుదల హాస్టల్ నుంచి రమ్మన్నారు. మా ఆయన ఒక దిక్కు, నేను ఒక దిక్కు పోతున్నాం అన్నట్టు. ఇద్దరు డాడీనే రమ్మన్నారు అనమాట, ఎందుకంటే బండి మీద జల్దీనే రావచ్చు కదా అని. నేనేమో మా పెద్దబాబు దగ్గరికి భువనగిరి పోతున్నా, మా ఆయన్నేమో మా చిన్నబాబు దగ్గరికి గురుకుల హాస్టల్ పోతున్న పెట్టి ఉందంట. మా పెద్దోన్నేమో పెట్టేం లేదంట, అక్కడనే పెట్టేసి వస్తాడంట. మళ్ళీ ఎనిమిది గంటలకల్లా భువనగిరిలో ఉండమన్నాడు. అసలే నా పని నిదానము, చూడాలి రేపు ఎట్లయితే అనేది తోలుక రావాలి. పిల్లలు వస్తే జర ఇబ్బంది అవుతుంది అనుకున్నా, నేను ఇట్లా అవుతుందని నేను అనుకోలేదు. ఎందుకంటే ఇంట్లో ఉండి మంచిగా వాళ్ళకు ఏదన్నా అడిగింది వండి పెట్టాలి, మంచిగా చూసుకోవాలని అనుకున్నా. కానీ ఇప్పుడే కొత్త ఇంటి పనులు పెట్టుకోవడం వల్ల ఎట్లయితుందేమో అర్థమవుతలేదు. మళ్ళీ ఆడ ఉండడానికి కూడా ఇబ్బంది ఉంది. దగ్ పనులకు దగ్గరగా ఉండాలని మేము చూస్తున్నాము, పిల్లలు కూడా చూసుకుంటారు కదా, మేము కూడా చూసుకుంటాం కదా అని. ఈ వీడియో ప్రతి ఒక్కరు లైక్ ఇయ్యండ్రి. చాలామంది అడుగుతురు ఎంత దూరం ఉందక్క ఏడా అని. గండిమైసమ్మ అని చెప్పిన కదా, మేము ముప్పై ఐదు కిలోమీటర్లు దాటి ఉంటుందంట. ఈ బస్సులలో అయితే చెప్పాలంటే మామూలుగా లేదు, ఆపట్లేదు, జాగ దొరకలేదు కూర్చోవడం అంటే. గండిమైసమ్మ నుంచి మస్తు బస్సులు ఉన్నాయి, అట్లేం లేదు బాధ దొరకదని, కానీ జాగ దొరకదు కూకోనికి. ఆడికేంచి చార్మినార్ వచ్చేసరికి రెండు గంటలు పడుతుంది. బ్యాగ్ కూడా చదిరేసిన, గో పానకం అన్న కదా నా కోసం చేసుకున్నా, మంచిగానే అయింది. మొన్న వచ్చిన పొట్లాలు ఉండే ఉగాది పండక్కి, అట్నే వేసుకుని పోతున్నా. ఎండకు ఏదైనా తాగాల తాగాలనిపిస్తుంది అట్లుంది. ఇంకోటి మిరపపళ్ళ తొక్కు, మామిడికాయ తొక్కు, గోకరకాయ, ఇవి పెరుగు కూడా మూతలు పెట్టుకొని చదురుడయ్యా.
ఉప్పు కూడా కొంట పోతున్నా, ఆడ ఉప్పు కూడా లేదు. బ్యాగ్లో ధరేస్తే ఇక మరి చదిరేసిన టిఫిన్లు బాటలు అన్నీ. ఇంకోటి చెప్పాలి, ఒక బ్యాగు ఖరాబ్ అయ్యింది. ఇది మొన్ననే తెచ్చుకున్నా, ఇవాళనే మొదలు కొంటపోవుడు. జిప్పులు ఫెయిల్ అయిందనమాట. ఇగో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, వారానికే బ్యాగ్ ఖరాబ్. మళ్ళీ ఏమన్నా కొట్టేస్తారు కదా బస్సు ఎక్కుతుంటే ఫోన్లు అవి ఇవని, మళ్ళీ అప్పటిదప్పట్లా బ్యాగ్ కొన్నామన్నట్టు. ఇట్లా రెండు లోపల ఇది కవర్ రాకుండా గిట్ల వచ్చిందనమాట బట్టలాగా. ఇంప్రెస్ కంపెనీ అంట ఇది. ధర కూడా బాగానే పడ్డది, గట్టిదే కొన్నా అనమాట. ఈ బ్యాగు తొమ్మిది వందలు అన్నట్టు, వెయ్యి రూపాయలు చెప్పి తొమ్మిది వందలకి ఇచ్చిండు. మళ్ళీ పెద్దగా ఇట్లా నాడలు పెద్దగా ఉంటాడు తీసుకున్నా. కండక్టర్ ఎక్కంగానే అది ఆధార్ కార్డు తీయమనంగానే మళ్ళీ తీయడానికి కూడా బాగుండాలని ఇట్లా తీసుకున్నా. సదరేసిన పోతున్నా, ఇక పోయినాక చూపిస్తాడు. పోయినాక జరసేపు అయింది జాగ దగ్గరికి వచ్చి. మా ఆయన కూడా అన్నం తినేసిండు. తర్వాత తీస్తున్నట్టు వీడియో మెల్లగా. మబ్బులు వచ్చి ఏమేం పనులు చేయించిండో చూపిస్తా. నిన్న కూడా ఏం చేసిరో చూపిస్తా. వచ్చినా కానీ పెద్ద వీడియో తీయలేను అన్నట్టు. పిల్లల రేసుడు అయిపోయింది. ఇట్లా కాదు, ఇట్లా చూపిస్తా ఉంటా. పిల్లలు రెండు రెండు డబ్బాలు పోసుడు అయిపోయింది. నీళ్ళు పడతా ఉన్నాం ఇట్లా. సంచులు ఇగో ఇట్లా పెట్టిండు, కిందికేం తడిచి బాటలో కూడా నీళ్ళు పట్టి పెడుతున్నాం. తడిచేటట్టు ఇట్లా బాటల చిన్న రంధ్రం కొట్టి మూతకు ఇట్లా పెట్టిండు. ఇవి ఆరిపోకుండా చూసుకోవాలంట కదా, అందుకే గంట గంటకు నీళ్ళు తడి పెడుతున్నాం అన్నట్టు. మొత్తం పట్టేసిండు, ఇప్పుడే పట్టిండు మా ఆయన. అక్కడ నిలబడ్డాడు. ఇద్దరం కలిసి తిన్నామన్నట్టు అన్నం, పకటీలు అన్నం. బస్సులలో అయితే మస్తు లేట్ అయింది. మొత్తం పట్టేసి ఇంకో పని కూడా చేసినాం, చూపిస్తా. మేము ఉండడానికి కష్టమవుతుందని చెప్పినాం కదా, రూమ్ కడుతుర్రు లోపల. ఇక ఇదే ఇటుకనేమో ఈ ఓనర్ అన్ననే ఇప్పించింది, మాకు తెలుసు అన్నట్టు. ఈ రెండు ప్లాట్లలో మేము ఒకటే పారు తీసుకున్నాము, రెండేండ్ల గ్యాప్లల్లో ఒకటే ధర తీసుకున్నాం కాబట్టి బాగా తెలుసు అనమాట. ఇగో ఓనర్ అన్ననే ఇటుక ఇప్పించిండు, డోర్ ఇప్పిస్తుండు. మేమేమో రేకులు ఇప్పించినాము అవి. ఇంకా మెటీరియల్ అంతా మాదే. మెటీరియల్ అంటే ఇసుక సిమెంటు మాదే అన్నట్టు. మా పిల్లలు ఇక రేపు వస్తారని కట్టేస్తుర్రు. ఎప్పటి నుంచో కడతా కడతా అని ఇలా కడుతుర్రు అన్నట్టు. వీళ్ళు మేస్త్రి వాళ్ళు తినడానికి పోయిర్రు. పని ఇంతవరకు అయ్యింది అన్నట్టు.
పాత రేకులు పైన వేస్తారంట. వీడికేంచి ఇందాక ఓనర్ అన్న మేం కలిసి వేపిస్తాము. మా బాధ చూడలేక వేపిస్తుండు ఇప్పుడు పాపము. ఇలానేమో ఏదో అలా సామాన్లు ఉంటాయి, అదేమో కిరాయికి ఇచ్చిర్రు. మూడు రూమ్లు ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ జరసేపు అయినాక నీళ్ళు పట్టాలి. రెండు రోజులు గ్యాప్ ఇస్తారంట, అందుకే నీళ్ళు పట్టమని చెప్పారు. ఇక్కడ పని సాగది. ఈ మేస్త్రే కడుతున్నాను అనమాట ఈ రూము. అయినా కూడా మా బాధ చూడలేక కడుతుండు పాపం. తిరిగి తిరిగి నీరసం అవుతురని, పిల్లలు కూడా వస్తే కష్టం కదా తిరుగుడని కట్టిస్తురు అన్నట్టు. ఇగో ఈ సిమెంటు ఇసుక ఇవి మాదే వాడుతురు. ఇప్పుడు తినడానికి పోయారు కదా, పగటిలన్నం వచ్చినాక మళ్ళీ పని చేస్తారు. పిల్లలు వస్తే ఇట్లా అవుతుందని అనుకోలే, సటక్కున రూమ్ దొరుకుతుందని అనుకున్నా కానీ అసలు దొరకకుండా ఇంతగానము అవుతుంది బాధ అని నేను అస్సలు అనుకోలేదు. ఇంటి పని అవుతుంటే ఏం చేస్తామని సప్పుడు కూకున్నాం. అక్కడ ఊర్లోకి పోయి చూపిస్తా. ఇక్కడ ఇప్పుడు ఈ బంగ్లా చూసి కదా, అందులో కూడా రూములు లేవంటే ఇవి ఎక్కడైనా దొరుకుతుందేమో అని చూస్తే ఇక ఊరు చూ ఊరు చూపిస్తా. ఇదేమో దా ఆ అందులో కూడా లేవంట రూములు. ఆ బంగ్లా కూడా నిన్న మొన్ననే కట్టిరు ఇవి. ఊరు అక్కడ అక్కడ లోపలికి ఉన్నాయి, వచ్చరికి టైం అయిపోతుంది. ఇక్కడ తిరుగుడు అక్కడ తిరుగుడు అని ఇడనే ఇట్లా ఎదురెదురు ఉంటే బాగుంటుంది కదా, పని చూసుకోవచ్చు కదా, మెటీరియల్ కూడా ఏది పోకుండా చూసుకోవచ్చు కదా, కొట్టేస్తారు లేకుండా దూరం ఉంటే అని ఇట్లా చూసుకుంటున్నాము. కోళ్ళు కూడా పెంచుతున్నట్టు ఇల్లు. ఇక్కడైతే ఊరు వాతావరణమే ఉంది మొత్తం. కోడి పెట్ పుంజం అనుకుంటా నేనైతే, గుడ్లు పెడుతుందంట. ఇందాక కిరాయికి చూపించిన కదా వాళ్ళదే కోడి. పోతుందని చూసి లోపలికి. ఆగు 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 బంద్. ఇక ఇక కోడి ఆగరాదే అమ్మ, మురుకుతుంది అది కూడా. నీళ్ళు కొట్టినాం కాబట్టి ఇవన్నీ తాళాలేసి పెట్టుకోవాలి ఇక్కడ మెటీరియల్. ఇప్పటి వరకు యాభై ఐదు సంచుల అల్ట్రాటెక్ సిమెంట్ తెప్పించినాం అన్నట్టు. తెప్పిస్తే ఈ పిల్లల బాక్సులు పోసిర్రు కదా, మళ్ళా పుట్టింగ్లను పోసిర్రు కదా, మొత్తము ముప్పై ఐదు సంచులు అయిపోయినాయి, ఇరవై సంచులే మిగిలినాయి. అల్ట్రాటెక్ అయితే తొందరగా గట్టిగా అవుతుందంట, నీళ్లు కూడా తొందరగా పీల్చేస్తుందంట, బాగుంటుందంట కట్టినా కూడా. అందుకే తెప్పిస్తున్నాం. ఫస్ట్ నుంచి చెప్తున్నా, మీరు కూడా ఎవరన్నా పని చేసేటోళ్ళు ఉంటే అట్లా తెప్పించుకోండి అని చెప్తున్నా. ఇవాళకి పని ఇంతే. ఇక రెండు రోజులు అయినాక ఇక ఇక్కడ ఉంది కదా గనేటు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కడతారంట గనేటు. కింది నుంచి ఇక్కడ వరకు గనేటు వచ్చినాక దీనిపైన బెందడు మళ్ళీ పోస్తారంట. ఎందుకంటే సీసీ రోడ్ వస్తే మళ్ళా డౌన్ అవుతుంది కదా. ఎట్లయినా ఒకరు మనకన్నా తర్వాత కట్టిన వాళ్ళు ఒక మెట్టు పైనే ఉంటుంది కాబట్టి వాళ్ళకన్నా హైట్ లేపుతున్నాం అన్నట్టు.
ఇక్కడ వరకు వస్తుంది ఇప్పుడు రాయి తెప్పియాలి. అది కూడా అడిగి చూసినాము గన్నిట్ను పదహారు రూపాయలు పదిహేను రూపాయలు అంటారు. చూడాలి ఎంతకు వస్తుంది అనేది. ఇదిగోండి ఒక సిమెంట్ ఇటుక ఇరవై రెండు రూపాయలు, నాలుగు వందలు తెప్పించిండు. ఇవి ఈ రేకులు ఎట్లా అబ్బా? ఈ రేకులేమో ఆరు ఇప్పించిరంట, అంటే మా ఆయన్ని ఇప్పించిండు, మనిషికోటి అని చెప్పినా కదా. ఇవి సీకులేమో ఒకటే ఉందిడా, అప్పటిదప్పట్లో పోయి తెచ్చిర్రు. కూడా పెట్టకుండా కాలు ఇట్లా రేకులు వేసుకొని ఉందామని అనుకున్నాము. ఇక మళ్ళీ అప్పటిదప్పట్లో ఓనర్ అన్ననే నేను ఇట్లా సిమెంట్ అదే సిమెంట్ ఇటుకలు ఇప్పిస్తా, మీరు గోడ కట్టుకోండి అని చెప్పిండు అనమాట. మొరం మొరం కూడా అమ్ముతారు వాళ్ళు. అదే ఇంట్లో బేస్మెంట్ లోపల పోస్తారు చూడండి మొరం, ఆ మొరం అమ్ముతారు అన్నట్టు. దీన్ని ఇప్పుడే వచ్చిర్రు, అది ఆరిపోయారని మళ్ళీ మళ్ళీ నీళ్ళు పోస్తావా? ఏం కూర వండిర్రు మీరే?
నువ్వు చింతకాయ టమాటాలు వేసినది.
ఆహా, గట్టిగా పడుతుందా మరి ఉష్కే సిమెంట్?
డస్ట్ అయితే తొందర ఆరుతుంది.
ఆహా, డస్ట్ అయితేనా? ఎండ చూడండి మామూలుగా లేదు, మండిపోతుంది.
బోరు బోర్ పాయింట్ చూపించిన డైరెక్ట్ బోర్
ఏంది అర్థం కాలే. ఏ పంతులు చెప్పండి కదా, గోడకు మూడు ఫీట్లు సంధించి వేయమన్నాడు అంతే. మూడు ఫీట్లు ఆ గోడకు ఈ గోడ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ మూల వస్తుంది కదా, మూడు ఫీట్లు సంధి ఇమ్మన్నాడు. ఇట్లా ఆ సందు చూసి వేసినాం.
కొంతమంది ఇట్లా కొబ్బరికాయ
కొబ్బరికాయ కట్టి అవన్నీ ఏం చేయలేం, పంతులు చెప్పినట్టే చేస్తున్నాం మేము, చెప్పినా అది అప్పటి నుంచి. ఇప్పుడు ఏమంటారు, పాయింట్ చూషాలు కావాలంటనా?
ఇక్కడ ఎవరు చూడరు అమ్మాయి. అక్కడ మన పల్లెటూరులో కాదు, ఇక్కడ ఎవరు చూస్తారు అట్లా.
ఇప్పుడు వాళ్ళేవా నీళ్ళు మరి?
ఇక్కడ ఎవరు చూడరు, ఆయన ఉరకలాడుతున్నాడు.
ఏడేస్తుండు మరి బోరు? బోరు వచ్చినాక మా ఆయన టేప్తో కొలిసి కథం ఈడ ఆడ రాయి పెట్టమన్నాడు, ఆడనే గుద్దిండు.
ఈ బయట ఎత్తనా నీ గోడకైతే కానీ ఏ పెద్దమ్మ గారు.
తేపో.
ఇగో సాయంత్రం అయిపోయింది. ఈడనే సాయంత్రం దాకుండి పిల్లల దాకా నీళ్ళు పడదామని చూస్తున్నా. ఇప్పటికి నాలుగైదు సార్లు పట్టిండు. మా ఆయన కూడా పోయిండు కొలువుకి, నన్నేమో బస్సుకు రమ్మన్నాడు. రూమ్ అవుతుందా, రూమ్ అయినాక ఇక్కడనే వచ్చేస్తాం అన్నట్టు. ఇక్కడనే అంటే పిల్లలు మేమే ఉంటాం, మా ఆయనేమో అక్కడ ఎట్లా వీలైతే అట్లా లేట్ అయినాడు ఉందామని వేస్తున్నాం అంతే. వచ్చిందా? నీళ్ళు పడుతున్నా పిల్లలకి. నా ఇక్కడ ఇస్తారు.
స్టార్ట్ అయిపోయి ఇది పాము లాగానే ఆడుతుంది, అదేంటో అర్థం కాదు. అన్నీ ఆడితే ఇది ఇక నీళ్ళు పట్టాలి. ఆ సంచికి ఇట్లా గొంతు సంచి తడుస్తాయి కదా, అది ఆరేంత వరకు నీళ్ళు ఆరుతాయని మా ఆయన అట్లా ఎక్కింది అనమాట. ఆరిపోకుండా పడుతూనే ఉండాలంటే ఇవి. అక్కడ ఇల్లు కూడా అవుతుంది. మూడు రోజులు పడుతుంది అంట అది రేకులు పడేసరికి, మూడు రోజులు పడుతుంది అంట.
అక్కడ నాకు భయమవుతుంది. దానిపైన.
సాయంత్రం దాకుండి ఓపిక. ఓ ఇది పైలంగా పట్టాలి, స్తంభం ఉంది కదా. కరెంటుకి పైపులు వేపిస్తాము. ఇద్దరు ముగ్గురు కామెంట్లు అడిగిరు జాగ్రత్తగా ఉండు రక్క అని, పైపులు వేపిస్తామన్నారు. ఏం ప్రాబ్లం ఉండదు, నాలుగైదు ఇంచుల గ్యాపే ఉంటుందంట. చూడాలి మరి, అది కూడా అయినాక చూపిస్తా.
సాయంత్రం వరకు ఇంత కట్టేసిరు ఏడు ఖర్చులు అన్నట్టు. మొత్తం గోడ పెడితే కూడా కూలిపోతుందంట. ఒకటే ఇటుకే గోడ కాబట్టి ఆపుకుంట కడతారంట, అందుకే ఇట్లా చేసిర్రు. కడమ పని రేపు పొద్దుగల చేస్తారంట. రేకులను కూడా ఒక రోజు గ్యాప్ ఇచ్చి చేస్తారంట.
పనులన్నీ అయిపోయినాక ఇట్లా అడుగుతారా? పారలు తట్టలు
కడగాలి.
మళ్ళీ రేపటికి నీట్గా ఉంచుకుంటారేమో.
ఎందుకంటే ఇది ఇట్లా మనం కష్టం చేసి కూడా అట్లే ఉన్నాం అనుకో, పై నొప్పులు అవుతుంది.
అవునా?
దీంట్లో ఈ సామాను మనం ఎట్లా శుద్ధంగా ఉంటుందో దాంట్లో చేయాలి.
ఇంత టైం అయ్యింది వెళ్ళేసరికి. ఇక ఉంటా మరి ఇవాళకి వీడియో ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో ఇస్తున్నట్టయితే నా ఛానల్ Vinny memories and vlogs subscribe చేసుకోండి. బాయ్ దోస్తులందరికీ. సంచి పట్టుకున్నా అందుకే బాయ్ చెప్తలే చేతితోని, ఏమనుకోకండి.